చేసి మిగతా ప్రాజెక్టులను నింపాలని మీరు అంటున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుందంటే ప్రాజెక్టు నిరుపయోగం అని చెప్తూ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు తెర మీద చేస్తుంది. ప్రభుత్వాలు మారినప్పుడల్లా గత ప్రాజెక్టులన్నీ నిరుపయోగం అని కొత్త ప్రాజెక్టులు నిర్మించడం ద్వారా ప్రజల మీద భారం పడదా?
సింపుల్ మాట బ్రదర్, ఇది నేను ఇందాకే చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నా. రాజకీయం అనేది ఒక ఎలక్షన్ల ముందు 6 నెలలు చేస్తే బాగుంటుంది, ప్రజలు కూడా హర్షిస్తారు. 24 గంటల రాజకీయం, 5 ఏళ్ళు రాజకీయం, ఇంకో పని లేదు, తెల్లారలేస్తే నువ్వెంత అంటే నువ్వెంత అని బూతులు మాట్లాడుకుందామంటే ఇక అది ప్రజలకు పనికొచ్చే ముచ్చటనైతే కాదు. ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని నేను చెప్పడం కాదు, డిస్కవరీ ఛానల్ కూడా డిస్కవరీ లేసి ఇగో ఇది లిఫ్టింగ్ రివర్ అంటే ఒక నదికి నదినే కేసీఆర్ గారు 80 మీటర్ల నీటి మట్టం నుంచి 618 మీటర్లు ఎత్తిపోసిండు మల్టీ స్టేజ్ ద్వారా. ఇది అద్భుతమైన ప్రాజెక్టు, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అని డిస్కవరీ లాంటి సంస్థలు చెప్తా ఉన్నాయి. అమెరికాలో ఉండే America Society for Civil Engineers మమ్మల్ని పిలిచి మరీ ఇంత అద్భుతమైన ప్రాజెక్టు వాళ్ళ సందర్శనకు వచ్చి చూసి అక్కడ పిలిచి మరీ అవార్డులు ఇచ్చినారు. ఒక 100 భాగాలు 100 కంపోనెంట్లు ఉండే ప్రాజెక్టులో ఒక చిన్న సమస్య medigaddaలో జరిగితే, పిల్లర్ నెంబర్ 21 బ్లాక్ 7లో చిన్న సమస్య జరిగితే ఇవాళ medigadda కొట్టుకుపోయింది, మేడి పండు అయిందని వీళ్ళు చేసిన ప్రచారం అంతా పటాపంచలైందని ఇవాళ ప్రజలే మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో ప్రజలే ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇవాళ ఇక్కడ వచ్చిన తర్వాత లక్ష్మీ పంప్ హౌస్లో మేము ఎస్సీ గారు, ఈ గారు, వాళ్ళ అధికారుల బృందం, డిఈలు, ఏఈలు వాళ్ళందరితో అన్ని విషయాలు తెలుసుకున్నాం. మేము ఇంజనీర్లం కాదు, వాళ్ళకి తెలుసు కదా. అడిగినాం, ప్రాజెక్టు అంతా సవ్యంగా ఉందా? ఉంది సార్ అన్నారు. నీళ్లు లిఫ్ట్ చేయవచ్చా? చేయవచ్చు. ఇప్పుడు నీళ్లు ఎంత మినిమం ఎన్ని క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంటే చేయవచ్చు అని అడిగితే, సార్ ఇవాళ 9,60,000 క్యూసెక్కులు ఇవాళ ఇన్ఫ్లో ఉంది, కేవలం 30,000 క్యూసెక్కులు ఉంటే చాలు పంపులు నడపొచ్చు, 30,000 ఉంటే చాలు. అంటే ఎక్కడ 30,000, ఎక్కడ 9,60,000, అంటే అన్ని రకాలుగా నీళ్లు ఉన్నాయి. ఉన్నప్పటికీ కేవలం లేనిదల్లా రాజకీయ నిర్ణయం మాత్రం. రాజకీయ నిర్ణయం తీసుకొని ఒక బటన్ ఒత్తితే ఇవాళ మీకు ఎండుతున్న సింగూరులో నీళ్లు లేవు, నిజాం సాగర్లో నీళ్లు లేవు, ఎస్ఆర్ఎస్పీలో నీళ్లు లేవు. అవి కూడా నింపొచ్చు, గతంలో కట్టినవి వాటిని స్థిరీకరించవచ్చు, దాని కింద ఉండే ఆయకట్టు. అదేవిధంగా కొత్తగా కట్టిన రిజర్వాయర్ మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, అదేవిధంగా బస్వాపూరు, రంగనాయక సాగర్, అన్నపూర్ణ, మిడ్మానేరు, ఇవన్నిటికి వేరే ప్రత్యామ్నాయం కూడా లేదు. పైకున్న వాటికి, మిడ్మానేరు పైన వాటికి వేరే ప్రత్యామ్నాయం లేదు. కాబట్టి మనం చేయవలసిందల్లా ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే తప్పకుండా కింద పాలేరు నుంచి మొదలు పెడితే, కోదాడ నుంచి మొదలు పెడితే, సూర్యాపేట, తుంగతుర్తి, పాలకుర్తి, అదేవిధంగా మహబాదు, డోర్నకల్ నుంచి మొదలు పెడితే వరంగల్ జిల్లా నుంచి హుజూరాబాద్, హుస్నాబాదు, ఈ పైన ఉండే గజ్వేలు, భువనగిరి నుంచి మొదలు పెడితే ఇక్కడ దాకా ఉండే రైతులు అందరినీ కూడగట్టుకుని వస్తాం.
వచ్చి నీళ్లుండంగా ఎందుకు నీళ్ళు ఎత్తిపోస్తలేరో నిలదీస్తాం, పంపులు ఆన్ చేసి నడిపించి చూపెడతామనే మాట. ఆగస్టు 2 దాకా ప్రభుత్వానికి మేము గడువిస్తున్నాం. వాళ్ళు చాలు చేయకపోతే తప్పకుండా మేము వచ్చి చేస్తాం. మీరన్నమాట వాళ్ళు ఇంకేదో ప్రాజెక్ట్ కడతామంటారు, వాళ్ళు ఏది కట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు, కానీ అది అయ్యే పని కాదని మీకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకంటే గతంలో మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఆనాడున్న మహారాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి పృథ్వీరాజ్ చౌహాన్ అనుకుంటా, ఆయనే ఉత్తరం రాసిండు, నువ్వు 152 మీటర్ల మీద కడితే నేను ఒప్పుకోను, నువ్వు దాన్ని తగ్గించాలి, లేకపోతే మహారాష్ట్రలో ముంపు ఉంటుందని చెప్తే కూడా ఈయన వినలేదు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకెన్నడూ గోదావరిలో ఎందుకు న్యాయం జరగలేదంటే ప్రతి సందర్భంలో ప్రాజెక్ట్ అనేది పెట్టంగానే ప్రపోజలు అంతర్రాష్ట్ర వివాదం అని చెప్పి దాన్ని ఆపేసేది. అందుకే కేసీఆర్ గారు ఆలోచించి మహారాష్ట్ర పోయి వాళ్ళతో ఒప్పందం చేసుకొని వాళ్లకు ముంపు లేకుండా చేసి ఒక అద్భుతమైన medigadda లాంటి పాయింట్ పట్టుకొని, ఇవాళ మీరు గమనించండి, పైన మీరు కరీంనగర్ నుంచి మాతో పాటు చాలా మంది మిత్రులు వచ్చిండ్రు, రిపోర్టర్లు వరంగల్కి వెళ్ళి వచ్చారు. కరీంనగర్లో నీళ్లు లేవు, వరంగల్ నీళ్లు లేవు, పైన నిర్మల్ల నీళ్లు లేవు, మొత్తం ఫ్లడ్ ఫ్లోలో అసలే నీళ్లు లేవు. అక్కడ నుంచి ఇక్కడ దాకా నీళ్లు లేవు. ఆఖరికి ఇప్పుడు మేము వస్తుంటే రామగుండం కాడ బ్రిడ్జ్ మీద ఆగి చూసినాం, పైకి వెళ్ళి నీళ్లు లేవు గోదావరిలో. medigadda కాడ అద్భుతంగా ఇవాళ 10 లక్షల క్యూసెక్ల నీళ్లు ఒక వరదలాగా కిందికి ఉగ్ర రూపంతో పోతా ఉంది. అందుకే మేము అనేది నీళ్లున్నాయి, లేనిది రాజకీయ సంకల్పం. సిస్టమ్ మొత్తం కేసీఆర్ తయారు చేసి పెట్టిండు. మీరు ఒక్క బటన్ ఒత్తితే ఇలా గజ్వేల్లో, అక్కడ భువనగిరి ఆలేరులో నీళ్లు వస్తాయి, ఇలా బ్రహ్మాండంగా మొత్తం ఎన్ రూట్ కూడా నీళ్లు వస్తాయి. మీరు ఇస్తలేరు. అందుకే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది, దయచేసి స్పందించండి. దీంతో రాజకీయం ఏం లేదు, ఇప్పుడు ఎన్నికలు కూడా ఏం లేవు. స్పందించి ఆగస్టు 2 లోపల బేసిజానికి పోకుండా వెంటనే పంపులు ఆన్ చేయండి. ఇక్కడ లక్ష్మీ పంప్ హౌస్ లో నీళ్ళు అక్కడ దాకా పోతాయి, బ్రహ్మాండంగా రైతులు సంతోషపడతారు, ప్రజలు సంతోషపడతారు. ఇది మా డిమాండ్. Thank you. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Let me say this. Annaram, Sundilla, they are citing NDSA report is what you said, Sandeep. It's absolutely farce. Whatever they are saying is absolutely farce because grouting is a regular exercise that is done. మేము రాగానే అడిగినాం. We spoke to the engineers. We asked them, has grouting been done? ఇప్పుడు కాదు సార్, ఇదివరకు కూడా చేశాము, కొత్తదేం కాదు ఇది. ఎన్డీఎస్ఏ లేనప్పుడు జరిగింది, రెగ్యులర్ గా అన్నిట్లో జరుగుతుంది సార్. ఇది పెద్ద ఇష్యూయే కాదు, రొటీన్ మెయింటెనెన్స్ అది. 2020లో కూడా చేసినాము. ఇదంతా వీళ్ళు చెప్పేది ఫార్సు, ఎన్డీఎస్ఏ ఫార్సు, ఇవన్నీ ఫార్సు. కేవలం చేసే ఉద్దేశం లేదు. ఎందుకు లేదు? ఎందుకు లేదంటే సింపుల్ బ్రదర్, దొంగకు తేలుగుట్టింది. ఎన్ని రోజులు కాళేశ్వరం బేకార్ అన్నారు, ఇలా నీళ్లున్నాయి, బటన్ నొత్తితే కేసీఆర్ పేరు వస్తుంది. ఏమైందిరా నిన్నటిదాకా నడవదన్నారు, ఇప్పుడు నడుస్తుందని చెప్పి ప్రజలు నిలదీస్తారు. ఏం చేయాలి మరి? దొంగకు తేలుగుట్టింది కాబట్టి ఏం చేయాలో అర్థమైతలేదు. ఇక ముఖం లేదు చెప్పేటందుకు. కాళేశ్వరం బ్రహ్మాండంగా ఉంది, ఏం కాలేదు అని చెప్పుకుని ఒప్పుకుందామంటేనేమో నిన్నటిదాకా ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు, ప్రభుత్వం మాట్లాడిన మాటలు ఫార్సు, బోగసు అని వాళ్లే అన్యాపదేశంగా ఒప్పుకున్నట్టు అవుతుంది. ముఖం లేక తేలుగుట్టిన దొంగలు లెక్క ఇవాళ వీళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు ఎన్డీఎస్ఏని అడ్డం పెట్టుకొని. ఇప్పుడు జగదీష్ రెడ్డి గారు కరెక్ట్గా చెప్పిండ్రు, ఇలా రెండు పార్టీలు దోషులే.
వీళ్ళేమో ఇక్కడ ఉన్నోళ్ళేమో కాళేశ్వరాన్ని బద్నాం చేసి కేసీఆర్ని బద్నాం చేసి రాజకీయంగా ప్రయోజనం పొందాలని వీళ్ళ చిల్లర ప్రయత్నం. వాళ్ళేమో రాజకీయాల్లో ఉపయోగపడుతుంది, ఎలక్షన్లో ఉపయోగపడుతుంది అని చెప్పి ఎలక్షన్ల ముందు ఎన్డీఎస్ఏ అనే సంస్థతో వాళ్ళు ఒక రిపోర్ట్ వారేసి వాళ్ళు మన ఇక్కడికి అసలు రాలేదు, నీళ్ళలో కనీసం దిగలేదు, నీళ్ళలో పోలే, కిందికి పోలే, కనీసం ముట్టలే, చూడలే, ఓ రిపోర్ట్ వారేసి పోయినరు.
వాడు ఇటు రాలేదు, చూడలే. వన్ డేలో,
ఎందుకు?
జస్ట్ వన్ డేలో.
బద్నాం చేయాలి. ఇంకొక మాట అడుగుతున్నా బ్రదర్, నేను వేరే కాడ ప్రాజెక్టులలో అక్కడ ఇక్కడ చిన్న చిన్న సమస్యలు వస్తే ఇప్పటిదాకా 5 ఏళ్ల పాటు ఒక రిపోర్ట్ రాదు. పోలవరం డ్యామ్ కొట్టకపోతే 5 ఏళ్ళు ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇయ్యలే, కాఫర్ డ్యామ్ కొట్టకపోతే. ఇవాళ ఏంది ఇక్కడ ఏం జరుగుతా ఉంది? ఒక రోజులో రిపోర్ట్లు వస్తాయి, ఇక్కడ ఒక రోజులో అన్నీ వస్తాయి. ఎందుకు? కేసీఆర్ను బద్నాం చేయాలి, గద్దె దించాలి. దించిండ్రు కదా, మీ కక్ష తీరింది కదా, కేసీఆర్ మీద కక్ష తీర్చుకున్నారు కదా, ఇంకా ఏడుపు ఎందుకు కేసీఆర్ మీద?
ప్రజల మీద.
ఇక రైతుల మీద ఎందుకు కోపం తీసుడు? అదే మేమనేది. అందుకే రైతుల